వైసీపీ నాయకులు బెయిల్ కోసం ఒకరి తర్వాత ఒకరు హైకోర్టు మెట్లెక్కుతున్నారు. రోజు రోజుకి కేసుల సెగ తగిలే వారి సంఖ్య పెరుగుతోంది. జగన్ ప్రభుత్వంలో నంబర్ 2గా ఉన్న సజ్జల రామకృష్ణారెడ్డి గారి దాకా ఈ వేడి వ్యాపించింది. సజ్జలకు ప్రస్తుతం ఈ నెల 16వ తేదీ వరకు హైకోర్టు వారు అరెస్ట్ నుంచి తాత్కాలిక రక్షణ కల్పించారు. ప్రస్తుతం సజ్జల రామకృష్ణారెడ్డి, అట్లాగే జగన్ సన్నిహితుడైన తలశిల రఘురాం, ఆళ్ల రామకృష్ణారెడ్డి, లేళ్ల అప్పిరెడ్డి, దేవినేని అవినాష్, జోగి రమేష్ ఏపీ హైకోర్టులో యాంటిసిపేటరీ బెయిల్ కోసం తిరుగుతున్నారు. వల్లభనేని వంశీ అరెస్టుకు కూడా రంగం సిద్ధమవుతోంది అని తాజా సమాచారం. రోజులు గడిచే కొద్దీ మరిన్ని కేసులు నమోదవుతాయి. పాత కేసుల్లో పోలీసుల దర్యాప్తు కూడా వేగం పుంజుకుంటుంది. ఆ తర్వాత రకరకాల కేసుల్లో నిందితుల నంబరు ఇంకా పెరిగేటువంటి అవకాశం ఉంది. వీళ్ళల్లో ఎక్కువ మంది మంగళగిరిలో టీడీపీ ఆఫీసు మీద దాడికి సంబంధించిన కేసులో అరెస్ట్ అవుతాము అని భయపడుతున్నారు. లేళ్ల అప్పిరెడ్డి, దేవినేని అవినాష్ తోటి మొదలైంది ఈ కేసు. తాజాగా సజ్జల వరకు వచ్చింది. సో పోలీసులు కొత్తగా అనుమానితుల పేర్లని చేరుస్తూ వస్తున్నారు. జోగి రమేష్ మెడకి మరో 2 కేసులు కూడా బిగుస్తున్నాయి. మంగళగిరి టీడీపీ ఆఫీస్ దాడి కేసు మొదటిది కాగా, chandrababu ఇంటి మీద దాడి చేస్తున్న వ్యవహారం రెండో కేసు. అగ్రిగోల్డ్ ఆస్తుల అమ్మకాలకు సంబంధించి అవకతవకలకు పాల్పడ్డారు అనే ఆరోపణల మీద జోగి రమేష్ మీద మరో కేసు కూడా రెడీ అవుతోంది. ఈ నేపథ్యంలో ఏదో ఒక కేసులో జోగి రమేష్ అరెస్టు తప్పకపోవచ్చు. గన్నవరం టీడీపీ ఆఫీస్ మీద దాడి కేసులో వల్లభనేని వంశీ పేరుని నిందితుడిగా చేరుస్తూ పోలీసులు తాజాగా కోర్టుకి నివేదిక ఇచ్చారు. ఈ కేసులో ఆయన 71వ నిందితుడిగా ఉన్నాడు. అరెస్టుల భయంతో ప్రస్తుతం వైసీపీ నాయకులంతా అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారు. మంగళగిరి టీడీపీ ఆఫీస్ మీద, అట్లాగే గన్నవరం టీడీపీ ఆఫీస్ మీద దాడికి సంబంధించి ఇప్పటికే డజన్ల కొద్దీ అరెస్టులు జరిగినాయి. తనను కూడా అరెస్ట్ చేస్తారనే భయంతో సజ్జల కూడా ముందస్తు బెయిల్ కోసం హైకోర్టుకు వెళ్ళారు. అతని పేరుని నిందితుల జాబితాలో చేర్చారు అనే విషయం తెలియగానే సజ్జల గారు కోర్టు మెట్లెక్కారు. సజ్జల కేసులో పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు వాదిస్తున్నారు. ఈ కేసు ఇవాళ హీరింగ్కి వచ్చింది. ఈ నెల 16వ తేదీ వరకు వాయిదా పడింది. అయితే అప్పటి వరకు సజ్జల్ని అరెస్టు చేయొద్దు అని చెప్పి హైకోర్టు ఆదేశాలు ఇచ్చింది. అయితే ఇది తాత్కాలిక రిలీఫే. ఆ తర్వాత ముందస్తు బెయిల్ కనుక రాకపోతే సజ్జల గారు అరెస్టుకి సిద్ధం కావాల్సి ఉంటుంది. మొత్తం మీద రానున్న రోజుల్లో చాలామంది వైసీపీ నాయకులు కోర్టుల చుట్టూ, జైళ్ల చుట్టూ తిరగాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. మనం ఎప్పుడు పాలిటిక్స్ గురించి మాట్లాడతామండి, పొలిటికల్ డెవలప్మెంట్స్ గురించి మాట్లాడతాం, పొలిటికల్ స్ట్రాటజీస్ గురించి మాట్లాడతాం. ఎందువల్ల అంటే పాలిటిక్స్ ప్రజా జీవితం మీద చాలా ప్రభావాన్ని చూపిస్తాయి కాబట్టి అల్టిమేట్గా రాజకీయాలే మరి సమాజాన్ని నడిపిస్తాయి ముందుకి. ఏ డైరెక్షన్లో వెళ్ళాలి అనేది కూడా నిర్ణయించేది పాలిటిక్సే. అయితే మనం జనరల్గా ఏమిటంటే నేల విడిచి సాము చేసినట్టుగా రాజకీయాల గురించి మాట్లాడతాం ఎక్కువగా. నిజంగా ప్రభుత్వాలు ఏ రకమైన ప్రభావాన్ని ప్రజల జీవితాల మీద చూపించగలవు, మరీ ముఖ్యంగా యువత జీవితాల మీద చూపించగలవు అని తెలుసుకోవాలంటే ఈ వీడియో చూడాలి అనిపించింది నాకు. అందువల్ల మీతో పాటు కలిసి నేను ఈ వీడియో చూద్దామని చెప్పి నిర్ణయించుకున్నా. దీనికి చిన్న నేపథ్యం ఇవ్వాలి ఇది అర్థం చేసుకోవడానికి. ఆంధ్ర రాష్ట్రంలో ఈ ఏడాది చాలామంది దివ్యాంగులు, అంటే రకరకాల సమస్యలు ఉన్నవాళ్ళు అన్నమాట ఫిజికల్గా. ఆ పిల్లలకి దేశంలో ఉన్నటువంటి పెద్ద పెద్ద ఐఐటీల్లో, ఎన్ఐటీల్లో సీట్లు వచ్చినాయి. కానీ ఆ వెంటనే వాళ్ళు నిరుత్సాహాన్ని కూడా ఎదుర్కోవాల్సి వచ్చింది. ఎందుకంటే ఏపీ ప్రభుత్వం ఈ విధంగా ఉన్నటువంటి స్టూడెంట్స్కి ఎవరికైతే ఈ రకరకాల సమస్యలు ఉంటాయో, డిస్లెక్సిక్ కావచ్చు, స్టామరింగ్ కావచ్చు, లేకపోతే ఫిజికల్లీ డిజేబుల్డ్ కావచ్చు, ఇట్లాంటి పిల్లలందరికీ కూడా 5 సబ్జెక్టులకు బదులుగా 4 సబ్జెక్టులు తీసుకుంటే చాలు అని చెప్పి ఒక నిర్ణయం చేశారు. ఆ ప్రకారం వాళ్ళకి మార్కులు కూడా ఇస్తారు. అయితే ఐఐటీల్లో, ఎన్ఐటీల్లో అడ్మిషన్ పొందాలి అంటే వాళ్ళకి 5 సబ్జెక్టులు ఉండాలి. ఒకవేళ ఎగ్జామ్షన్ ఉంటే ఆ మేరకి ఒక జీవో ఇచ్చి రాష్ట్ర ప్రభుత్వం 5వ సబ్జెక్టు ఉన్నట్టుగా కూడా చూపించాలి. అది లేకపోవడం చేత ఈ స్టూడెంట్స్ అందరికీ యాక్చువల్గా సీట్లు వచ్చినాయి, కానీ చేరడానికి మాత్రం అవకాశం లేకుండా పోయింది. సో ఈ సమస్యని రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకురావాలి. మామూలుగా అయితే ఎవరు పట్టించుకుంటారు వీటిని? ఈ ప్రభుత్వంలో పై స్థాయి వాళ్ళ దాకా ఈ సమస్య వెళ్ళాలి, ఈ సమస్యను వాళ్ళు అర్థం చేసుకోవాలి, ఆ వెంటనే పరిష్కారాన్ని వెతకాలి. ఇవన్నీ చేయడం సామాన్యమైన విషయం కాదు. అదృష్టవశాత్తు ఈ పిల్లలో ఒక పిల్లవాడు హ్యూమన్ రిసోర్సెస్ మినిస్టర్గా ఉన్నటువంటి నారా లోకేష్కి ఒక వాట్సాప్ మెసేజ్ ఇచ్చాడు. నారా లోకేష్ వెంటనే స్పందించి తమ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి అధికారుల్ని ఆదేశించి దీనికి సొల్యూషన్ ఏమిటో కనుక్కోండి ఇమీడియట్గా అంటే, సొల్యూషన్ ఏమిటంటే ఒక జీవో ఇవ్వాలి, ఆ జీవోలో ఇదంతా వివరించాలి. ఆ జీవో ప్రకారం ఇక్కడ ఇన్స్టిట్యూషన్స్ అన్నీ కూడా 5 సబ్జెక్టులు ఉన్నట్టుగా వాళ్ళకి సర్టిఫికెట్లు ఇస్తారు. దాన్ని బేస్ చేసుకొని ఐఐటీలు, ఎన్ఐటీలు వాళ్ళు సీట్లు ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. ఇది సొల్యూషను. సో వెంటనే విదిన్ 48 అవర్స్ ఆ ప్రకారం జీవోలు ఇచ్చారు, ఆ ప్రకారం సర్టిఫికెట్లు ఇచ్చారు. ఆ ప్రకారం ఎన్ఐటీలు, ఐఐటీలు ఏవైతే ఉన్నాయో ఇన్స్టిట్యూషన్స్ వాళ్ళకి అడ్మినిస్ట్రేషన్తో మాట్లాడి రాష్ట్ర ప్రభుత్వం ఇవన్నీ కూడా ఆర్గనైజ్ చేసింది. మీకు ఏ విధంగా కావాలో చెప్పండి, ఆ రకంగా ఇస్తాం మేమని. ఇవన్నీ కూడా ఒక 48 అవర్స్లో అయిపోయినాయి. అయిపోవడం వల్ల 25 మందికి పైగా పిల్లలు ప్రీమియర్ ఇన్స్టిట్యూషన్స్లో సీట్లు తెచ్చుకోగలిగారు. ప్రభుత్వం చేయాలి అనుకుంటే ఏ స్థాయిలో హెల్ప్ చేయగలదు, ఏ స్థాయిలో ఎలివేట్ చేయగలదు.
సమాజంలో ఉన్నటువంటి వివిధ వర్గాల్ని అని చెప్పడానికి ఇది ఒక ఎగ్జాంపుల్. ఆ రకమైన బెనిఫిట్ పొందినప్పుడు, ప్రభుత్వం నుంచి అటువంటి స్పందన వచ్చినప్పుడు, ఆ రకంగా హెల్ప్ చేసినప్పుడు ఆ పేరెంట్స్ కానివ్వండి, పిల్లలు కానివ్వండి, ఎంత కృతజ్ఞతాభావంతో ఉంటారు అంటానికి ఈ వీడియో ఒక ఉదాహరణ. ఈ విధంగా ఎవరైతే స్టూడెంట్స్కి అడ్మిషన్స్ వచ్చినాయో, ఎవరి కోసమైతే మరి నారా లోకేష్ గారు కానివ్వండి, ఆయన డిపార్ట్మెంట్లో ఉన్న అధికారులు కానివ్వండి పనిచేశారో, వాళ్ళందరూ ఏం చేశారంటే పిల్లల్ని పిలిచారు వాళ్ళతో ఇంటరాక్ట్ అవ్వడానికి. ఆ సందర్భంగా తీసినటువంటి వీడియో ఇది. ఒక్కసారి ఆ పిల్లలు ఏం మాట్లాడారు, వాళ్ళ తల్లిదండ్రులు ఏం మాట్లాడారు అనేది మీతో పాటు కలిసి నేను కూడా చూస్తాను.
సత్యదేవ్ సార్, ఐఐటి మద్రాస్లో సివిల్ ఇంజనీరింగ్ జాయిన్ అవుతున్నా sir.
Sir, I'm Snehita sir from Nellore district. I got IIT Kanpur's computer science engineering.
Sir, myself Tej sir, I'm from Tirupati. I got computer science in IIT Guwahati sir.
Sir, myself Nishmita sir, I'm from Nellore district. I got seat in NIT Nagpur sir.
Sir, I am Raghunandan Reddy sir from Kadapa district. I got NIT Calicut ECE sir.
Hi sir, my name is M. Mohan. I got seat in NIT Jalandhar EC branch.
My name is Vijayaraju sir. I am from Eluru district. I got IIT Tirupati sir.
My name is Prashant sir. I am from Nandyal district. I get seat in Silchar EC.
G Vamsikrishna. I am East Godavari, NIT Warangal, civil engineer sir.
My name is Reshmita sir. I am coming from Chinnaigudam. So I got seated from Sri City Chittoor.
Sir, myself Bharadwaj. I got seat in NIT Silchar sir, mechanical group.
I am Arjun Kumar sir. I got seat in Triple IT Dharwad.
Sir, myself Gokul Sai sir. I got NIT Tadepalligudem sir.
Hello sir, myself Rani sir from Kakinada district. I got selected for IIT Kharagpur sir.
Sir,
IIT Kharagpur అనేది one of the most premier institutions అండి. అందులో వచ్చిందట సీటు ఆ అమ్మాయికి.
Sir, my name is Abhijit. I am from Vijayawada. I got NIT Arunachal ECE sir.
Myself Mokshasri from Anantapuram. I got NIT Nagpur.
Sir, myself I am Mahidhar Reddy from Prakasam district, Ongole. I got seat in IIT Indore CSC branch sir.
I am Vedavachan Reddy sir. I got seat in IIT Madras Artificial Intelligence.
IIT Madras కూడా one of the most premier institutions అండి. పేరెంట్స్ కొంతమంది మాట్లాడారు, ఏ విధంగా రాదు అనుకున్న సీటు వచ్చింది లాస్ట్ మినిట్లో. ఎందువల్ల అంటే హెచ్ఆర్డి మినిస్టర్ ఇంట్రెస్ట్ తీసుకోవడం వల్ల, అప్పటికప్పుడు రెస్పాండ్ అవ్వడం వల్ల, అధికారులు వెంటనే రంగంలో దిగి చేయవలసిన పనులన్నీ చేయడం వల్ల. సో ఆ కృతజ్ఞత భావాన్ని వ్యక్తం చేస్తున్నారు పేరెంట్స్.
వచ్చి ఇంటర్లో 3 మార్క్స్ ఓన్లీ లాస్, ర్యాంక్ వచ్చి 31st 33. ఎందుకమ్మా నాకు ఇంత ర్యాంక్ తెచ్చుకొని 2 years కష్టపడి ఈ పెయిన్ అనేది ఎందుకని 3 days చాలా సఫర్ అయ్యాము సార్. మండే వచ్చి సార్ వాళ్ళని కలిసే కొందికి మీతో అప్రోచ్ అవ్వడం చేయడం ఫాస్ట్గా తన ముఖంలో ఆ రోజు ఆనందం చూసాం సార్. 2 ఇయర్స్ పడింది ఒక కష్టం, 2 ఇయర్స్ తర్వాత 2 డేస్ పడింది ఒక కష్టం. మండే వచ్చి చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం సార్. నిజంగా మీకు చాలా చాలా రుణపడి ఉన్నాము. దానికి మించిన వేరే వర్డ్స్ లేదు సార్.
Thanks అనేది ఎన్నిసార్లు చెప్పినా ఇది తీరిపోయింది సార్. కానీ ఒక విషయంలో నాకు ఏం గర్వం అనిపించిందంటే, మాకు ఈ పేరెంట్స్ సర్కిల్ లోపల హైదరాబాద్ నుంచి కూడా కొంతమంది కాల్ చేసినారు సార్. పేరెంట్స్ ఇట్లా కనుక్కొని ఇట్లా కాలేజీలో ఏపీలో జరిగింది అని, మీరేం చేసినారు దాని గురించి, మీరేం చేసినారు అంటే అప్పుడు ఒక రకంగా నాకు ఫీల్ అయిపోయింది, ఏపీలో ఇంత మాకు ఇంత హెల్ప్ చేసిన నారా లోకేష్ సార్ అని మాకు ఒక విధంగా ఏపీ గర్వపడినా సార్ నేను. Thanks sir, thank you.
ఇంకో సంవత్సరం ఏమండి, భారతదేశం మొత్తం ఆంధ్ర రాష్ట్రం వైపు చూసే విధంగా మేము పనిచేస్తాం.
నమస్తే సార్, నా పేరు కృష్ణ, పుంగనూరు. నేను రక్షిత్ వాళ్ళ ఫాదర్నే సార్.
మీతో దెబ్బలాడతాను నేను మళ్ళీ.
మా బాబు పుట్టినప్పుడు డాక్టర్ తీసుకొచ్చి చేతిలో పెట్టంగానే అసలు కాళ్ళు చేతులు కూడా ఆడలేదు సార్. అంత ఇదిగా తలంతా ఎట్లంటే గోధుమ పిండి పిసికినట్లు అయిపోయింది. అటు.